నమస్తే స్వామి. నమస్తే. శ్రీ తీర్థం గ్రామంలో శ్రీ కాళభైరవ స్వామి దేవస్థానం పోయే దావలో ఎడమ చేయి పక్క శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంను నిర్మించి ఉన్నాను. నేను దాతల సహాయంతో అందరి దగ్గర అడుక్కొని దేవుడితో కొన్ని సంవత్సరాలుగా బాధలు పడి దేవస్థానం నిర్మించినాను. అది ఇరవై మూడో ఇరవై మూడో సంవత్సరంలో నవంబర్ నెల ఇరవై ఎనిమిది తొమ్మిది తేదీల్లో నేను దానికి ప్రతిష్టాపన జరిపించి అన్నీ అనుకూలంగా చేసి ప్రజలన్నీ బాగా చూసి మంచిగా అన్నీ గమనించి చేసినాము. అన్నీ చేసి మామూలుగా డైలీ పూజలు జరుగుతూ ఉన్నాయి, పూజలు జరిపిస్తూ ఉన్నాము. నేనే పూజ ధర్మకర్తగా నేనే పూజ చేసుకుంటూ ఉన్నాము. వచ్చిన వాళ్ళు భక్తాదులు పూజలు జరిపిస్తున్నారు, వచ్చుకొని వచ్చిపోతూ ఉన్నారు. ఈ మాదిరి నిన్న ఇరవై ఒకటో తారీఖు నాడు మంగళవారం నాడు సాయంత్రము రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు అక్కడనే ఉండి దేవస్థానంలో దీపం అంటించి మళ్ళా మామూలుగా పూజ నిర్మించి నేను తొమ్మిది గంటల వరకు అక్కడ ఉండి మళ్ళీ ఇంటికి బయలుదేరినాను బీగాలు వేసుకొని. మళ్ళా తెల్లవారి ఎనిమిదిన్నర తొమ్మిది సమయంలో పూజ కోసం వచ్చి అన్ని పూలు అన్నీ తీసుకొని వచ్చి చూస్తే దేవస్థానం బీగాలు పగలగొట్టేసినారు. పగలగొట్టేసి ఏమిరా అనేసి బాధపడి మళ్ళా చూసి అదంతా చూసే కొందరికి అక్కడ శ్రీ గోవిందమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి భార్య గోవిందమ్మ గారిది మంగళసూత్రాలు రెండు పెట్టుకొని వెళ్ళిపోయినారు. మంగళసూత్రాలు తెగు అక్కడ ఉన్న జ్యోతులు, వెండి సామాన్లు, ఇవన్నీ ప్లేట్లు ఏమేమో ఉండిందంతా ఉంటాయి.
మంగళసూత్రాలు ఎన్ని గ్రాములు ఉంటాయి?
సుమారుగా ఒక పది గ్రాములు ఉంటాయి సార్. పది గ్రాములు బంగారు మంగళసూత్రాలు రెండు ఇట్లావి ఇనుప ఇవి జ్యోతులు మామూలుగా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఉండిలో ధనం డబ్బు ఆ రోజున ఇంకా కూడా తీసుకోవాలి. ఐదో తేదీ ఎత్తుకుందాం అనుకుని ఉంటమే ఆ డబ్బుని ఏమేమి చేసినారు, బీగం పగలగొట్టి ఉండి కూడా పగలగొట్టి ఎత్తుకొని ఆర్తిచ్చే ప్లేట్లు, ఎండు ప్లేట్లు మూడు పెట్టినాం సార్. ఎండి గ్లాసులు, జ్యోతులు, దీపాలు కూడా ఒత్తులు ఇవి పెట్టేసేది, పసుపు కుంకుమ గిన్నెలు ఇట్లా ఒత్త కూడా పెట్టినాము ఎండిది. సుమారు అది గ్రాములు ఇంత అని లెక్క లేకుండా ఉండొచ్చు, సుమారుగా ఒక యాభై గ్రాముల పైనే ఉండొచ్చు, లేదా నూరు గ్రాములే ఉండొచ్చు, అది ఇంత అని తెలీదు. ఆ డబ్బు కూడా ఉండిలో ఎంత ఉందో ఏమో తెలియదు. అది పగలు కొట్టేసి బీగాలు కూడా ఎత్తుకొని పోయినారు. అదేవిధంగా మళ్ళీ నేను పొద్దున్న చూసే
ఆ ఉండి ఇన్ని రోజులు ఎందుకు ఎత్తలేదు మీరు?
ఎందుకు ఎత్తలేదంటే ఇట్లే సార్, కొంచెం ఎవరెవరికి తీసుకున్నాం అప్పులు, కొంచెం ఉండిలో ఉంటుంది, ఎత్తి ఒకేసారి ఇచ్చేద్దాం ఐదో తేదీ అని చెప్పి అనుకుంటా ఉంటుంది. ఐదో తేదీ వరకు ఉండింటే ఎత్తుకుందాం అనుకుంటున్నా, అంతవరకు దాన్ని ఎత్తేదానికి కాలేదు. దానికోసం ఇప్పుడు ఏం చేస్తామంటే నిన్న మళ్ళా వచ్చి అన్నీ చూసి ఇక్కడ బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి కంప్లైంట్ రాసి బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో తెలియజేసినాము. తెలియజేసి వాళ్ళు కూడా వచ్చినారు, పీసీ వాళ్ళ సార్ అంతా వచ్చి చూసి ఆ బీగాలు అంతా ఫోటోలు తీసుకొని మళ్ళా సరే చూస్తామని చెప్పేసి అందరు చేసుకుని వచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇట్లా నాకు చాలా బాధ అయింది. గోవిందమ్మ ఇట్లా విగ్రహం చూస్తూ ఉంటేనే ఒక రకమైన బాధ, కంట్లో నీళ్ళు వస్తాయి. ఆ మాదిరి కష్టపడినాను దేవస్థానంకి, విధి లేకుండా చేసినాను సార్. కాబట్టి మీరు ఏమన్నా దొంగతనం అయిన సామాన్లు, అక్కడ పోయిన ధనము అదంతా ఎంక్వైరీ చేసి మాకు ఏదో ఇది తెలిపించాలని చెప్పి అందరినీ ప్రార్థించి, మీ నాకే దేవుడు అని కాదు ప్రతి ఒక్కరికి దేవుడు, ఆ దేవుని గుడి నిర్మాణం చేయాలని చెప్పి నాకు మనసులో ఉండింది. చేసి అందరికీ దేవుడు దైవజ్ఞానం చాలా బాగా ఇచ్చి మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉంటాను సార్.
Thank you.